నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో వీధి కుక్కల నియంత్రణకు నియంత్రణ చర్యలు తీసుకుంటామని నగర మేయర్ శ్రవంతి జయవర్ధన్ తెలిపారు. స్థానిక పాత మున్సిపల్ కార్యాలయం ప్రాంగణంలోని వెటర్నరీ విభాగాన్ని మేయర్ బుధవారం పరిశీలించారు.
ట్యాగ్ వచ్చిన తర్వాత ఇది చూస్తే మనకు అర్థం అవుతుంది. మెడలో ట్యాగ్ ఇచ్చేస్తాం, వాడికి మెడలో ఒక నెంబర్ ఇచ్చేస్తాం.
ఆపరేషన్ చేయించిన తర్వాత
పట్టినప్పుడే ఇచ్చేస్తాం.
ఆపరేషన్ చేసిన బట్టి
చెప్తాను మేడం. ఇప్పుడు మన డాగ్ ఆడ ఏ లొకేషన్ అయితే పట్టుకుంటామో అక్కడే మనం ఆ నెంబర్ ఇచ్చేసి నోట్ చేసుకుంటాం రిజిస్టర్లో. రిజిస్టర్ ట్యాగ్ రిజిస్టర్ నోట్ చేసుకుంటాం.
రే కరిసిపోతుంది.
అది ఇక్కడ మనం తెచ్చి పెట్టిన తర్వాత సర్జరీ చేసిన తర్వాత చెవి కట్ చేసుకుంటాం ఇనిషియల్. మళ్ళీ అదే లొకేషన్లో సేమ్ వదిలేస్తాం. ఇప్పుడైతే ప్రజెంట్ తగ్గినాయి మేడం. 10 డాగ్స్ వరకే చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఒక 20 దాకా చేసాం, కానీ అంటే ఏరియాలో అప్పుడు బాగున్నాయి, పోగానే దొరికేసాయి. ఇప్పుడు అన్నీ దాదాపు అయిపోయినాయి సర్జరీస్. ఇప్పుడు లెఫ్ట్ ఓవర్ డాగ్స్ ఇప్పుడు మనం పోయినప్పుడు ఒక 10 ఆ ఏరియాలో 20 ఉన్నాయనుకో మేడం, ఒక 10 15 దొరుకుతాయి, ఒక 10 మిగిలిపోతాయి. ఇప్పుడు వాటి కోసం మళ్ళీ సెకండ్ విజిట్లో పోయినప్పుడు అన్ని దొరకవు కాబట్టి పర్ డే వచ్చేసరికి 10 డాగ్స్, మంత్లో వచ్చేసరికి 200-300 డాగ్స్ వరకే దొరుకుతాయి. ఒకప్పుడు అయితే ఒక 500 దాకా జరిగేది, ఇప్పుడు తగ్గింది.
మేయర్ మాట్లాడుతూ వీధి కుక్కల నియంత్రణకు ప్రజల నుంచి ఎక్కువగా ఫిర్యాదులు అందుతున్నాయని, వాటిని పరిష్కరించేందుకు ప్రత్యేక బృందాల ఆధ్వర్యంలో చర్యలు చేపడుతున్నామన్నారు. స్థానికంగా సమస్యలు ఉంటే ఒక్క ఫోన్ చేస్తే సిబ్బంది వస్తారని చెప్పారు. సమస్యలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వీధి కుక్కలను పట్టుకుని వాటికి వ్యాక్సినేషన్ వేయడం, శస్త్రచికిత్సలు చేయించి తిరిగి అదే చోట వదిలేలా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని మేయర్ తెలిపారు. వీధి కుక్కల సమస్యలపై హెల్ప్ లైన్ నంబర్కు గాని, స్థానిక సచివాలయంలో గాని, శానిటేషన్ కార్యదర్శులకు గాని, పారిశుద్ధ్య సిబ్బంది విభాగానికి గాని, నగరపాలక సంస్థ కార్యాలయంలో గాని నేరుగా సంప్రదించి సమాచారం అందించి పరిష్కారం పొందాలని మేయర్ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో municipal health officer Chaitanya, veterinary వైద్యులు Madan Mohan, sanitary supervisor Surendra, municipal corporation సిబ్బంది, నాయకులు పాల్గొన్నారు.
దగ్గర
అది లోగో
ఈ యానిమల్కి సంబంధించి ఏబిసిని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మామూలుగా కూడా పబ్లిక్ నుంచి ఎప్పుడైనా కూడా మనకు వస్తున్నటువంటి సమస్య ఈ కుక్కలు అన్నది ఎక్కువగా ఉన్నాయి అన్న సమస్య వస్తూనే కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి నగరపాలక సంస్థ నుంచి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఇంకా కూడా ఈరోజు విజిట్ చేసి ఇక్కడ ఎలా ఉంది అని విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా చూడడం జరిగింది.
ఎప్పటికప్పుడు వీటికి సంబంధించి మేము చర్యలు తీసుకుంటూనే ఉన్నాం. అంతే కూడా కాకుండా పబ్లిక్ కూడా మీకు ఎక్కడైనా కుక్కలకు సంబంధించినటువంటి సమస్య ఏదైనా ఉన్నా కూడా నగరపాలక సంస్థ అధికారులకు కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే వెంటనే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, లేదా అక్కడ లోకల్గా ఉన్నటువంటి నగరపాలక సంస్థ హెల్త్ సెక్షన్ వాళ్ళకి ఎవరికైనా తెలియచేయొచ్చు. లేదా దీన్ని చూసుకోవడానికి ప్రత్యేకంగా వెటర్నరీ డాక్టర్ కూడా ఉన్నారు మనకి, మదన్ కుమార్. వారికైనా సరే డైరెక్ట్గా కాల్ చేసి మీరు తెలియచేస్తే మేము దానికి సంబంధించినటువంటి అన్ని చర్యలు అధికారులు మేము అందరం కలిసి తీసుకుంటామని కూడా ప్రజలందరికీ కూడా తెలియచేసుకుంటూ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు కుక్కలకు సంబంధించి వ్యాక్సినేషన్ కానీ ఆపరేషన్స్ అన్నవి కానీ కంటిన్యూగా చేస్తూ ఉంటున్నాం. డైలీ రొటీన్ ప్రోగ్రాంలో ఈ కుక్కలన్నింటిని కూడా తీసుకురావడం, వాటికి ఆపరేషన్ చేయడం, ఏ సమస్య లేకుండా చూసుకోవడానికి మేము అందరం కూడా ప్రయత్నిస్తున్నామని తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి మీకు ఎక్కడైనా సమస్యగా ఉంటే ఒక ఫోన్ కాల్ ద్వారా మాకు తెలియజేయాల్సిందిగా తెలియజేస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫోన్ కాల్ అంటే నంబర్ ఏమైనా ఉందా మేడం?
నెంబర్ ఉంది, దీనికి ఆల్రెడీ మనకి నెంబర్ ఉంది, మదన్ కుమార్ గారు చెప్పండి. అదే కాకుండా లోకల్గా కూడా మన ఎంప్లాయీస్ కార్పొరేషన్ నుంచి ఈ వర్కర్స్ ఉన్నారు, వర్కర్స్కైనా చెప్పొచ్చు, మేస్త్రీస్కైనా చెప్పొచ్చు, సెక్రటరీస్ ఉంటారు, ఎప్పుడూ అందుబాటులో ఉంటారు, సెక్రటరీస్కైనా చెప్పొచ్చు. మాకంటూ దీనికి ఒక నెంబర్ కూడా ఉంది, మా డాక్టర్ మదన్ కుమార్ గారు చెప్తారు, ఆ నెంబర్ చెప్పండి.
సరే మేడం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 9959396868.